Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య తీసుకున్న నిర్ణయంతో కథలోనే అతిపెద్ద మలుపు రాబోతుంది. మరి బాబు ఎవరు కొడుకు, కావ్య ఏ నిర్ణయం తీసుకుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. బాబుకు జ్వరం వచ్చేయటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాధపడిపోతారు. డాక్టర్ వచ్చి కన్న తల్లి స్పర్శ, అమ్మ ప్రేమ, తల్లి పాలు ముఖ్యంగా ఇవి ఉంటే చాలు బాబుకు జ్వరం వెంటనే తగ్గిపోతుంది, లేకపోతే మున్ముందు ఇంకా సీరియస్ అవుతుంది అన్న డాక్టర్ చెప్పిన మాటలను కావ్య ఇంటికి వచ్చి చెప్పడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. ఇంతకాలం అధికారాన్ని వదులుకున్నావు, అందరితోనూ మాటలు పడ్డావు, అవన్నీ పక్కన పెట్టేసి ఒకవేళ నువ్వు తప్పు చేసావన్నా కూడా మేమందరం క్షమిస్తాము, కానీ ఈ బాబు ఉసురు మాత్రం మనం పోసుకోకూడదు. ప్ర సమాజంలో మన కుటుంబానికి చెడ్డ పేరు రాకూడదు. ఆ బాబుకు మున్ముందు ఏదైనా అయితే ఎవరిది ప ఎవరు మాటలు పడేయడానికి ఇక్కడ సిద్ధంగా లేరు. అయినా అటువంటి రా అటువంటి రోజు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాజ్, ఇకనైనా నిజం చెప్పరా, బాబుకు కన్న తల్లి ఎవరు అని ఇంట్లో ఉన్న పెద్ద దగ్గర నుంచి రుద్రాని, స్వప్న, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అడుగుతారు. రాజు మాత్రం నోరైతే మెదపడు. ఇప్పుడప్పుడే నేను ఈ సమాధానం చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించు మామ్ అని రాజు అయితే సమాధానం చెప్పకోకుండా తప్పించుకుంటాడు. సరే అయితే నువ్వు చెప్పవు చెప్పవు కూడా అని నాకు అర్థమైపోయింది. నీ నోటి నుంచి సమాధానం రానప్పుడు మరి నేను కూడా ఈ ఇంటి కోసం, నా కుటుంబం కోసం ఒక నిర్ణయం తీసుకోవాలి కదా. ఇప్పుడు చెప్తున్నాను రాజ్, ఆ గొడు ఆ బాబుకు కన్న తల్లి ఎవరో నువ్వు చెప్పకపోతే ఇప్పుడు నేను తీసుకునే నిర్ణయం మీద నువ్వు తల వంచాల్సి ఉంటుంది అని అనగానే, మామ్ బాబును ఇంటికి తీసుకుని వచ్చిన రోజే అనుకున్నాను నాకు ఎటువంటి పరిస్థితులు వచ్చినా నేను ఫేస్ చేయాల్సి వస్తుంది అని. ఈ ఇంట్లోనే ఇప్పుడు నేను అతిథిగా ఉన్నాను, నన్ను ఇంకెలా ఉండమంటావో చెప్పు మామ్ అని అనగానే చెప్తాను. అసలు ఎవరో ముక్కు మొహం తెలియని తల్లి అంటే ఎవరో తెలియని ఒక బాబుని ఇంటికి తీసుకొచ్చిన నువ్వు ఈ ఇంటిలోనే ఉండకూడదు. నువ్వు ఈ ఇంటి సభ్యుడివి ఒకటివి కాదు. ఇంతకాలం అతిథిగా చూసాం, ఇప్పుడు నిన్ను మేము అతిథిగా చూడాల్సిన అవసరమే లేదు. నీకు ఈ ఇంటికి సంబంధమే లేదు. తక్షణమే ఈ క్షణమే నువ్వు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపో అని చెప్పేసేసి చెప్పటంతో ఒక్కసారిగా ఇంటిల్లిపాది ఆశ్చర్యపోతారు, షాక్ అయిపోతారు. ఇక వెంటనే సుభాష్, అపర్ణ ఏంటి ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నావా అని అనగానే, ఈ నిర్ణయం కోపంలో తీసుకున్నది కాదండి, నేను నిజంగానే ఆలోచించే తీసుకున్నాను. వాడు నిజం చెప్పే అంతవరకు ఈ ఇంటి గుమ్మం మెట్టు ఎక్కకూడదు. వాణ్ణి ఇంటి నుంచి బయటకు పొమ్మని చెప్పేసి అంటున్నాను. వెళ్ళిపోయి ఇంటి నుంచి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే బాబు సంగతి అని చెప్పేసి అనుకుంటూ రాజైతే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే బాబును వచ్చేసేసి కళావతి చేతిలో పెట్టడంతో కళావతి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇదేంటిది, ఈయన బాబును నా చేతిలో పెట్టాడు అని చెప్పేసేసి. కళావతి, ఈ బాబును నేను తీసుకొని రమ్మన్నప్పుడు నాకు ఇవ్వు. నా తర్వాత బాబును నాలాగే గొప్పగా నువ్వు స్వ స్వేచ్ఛగా స్వచ్ఛంగా చూసుకుంటావని నాకు తెలుసు. నీది స్వచ్ఛమైన ప్రేమ కాబట్టి నీ దగ్గరే ఉంచు. బాబును ఇప్పుడు నేను బయటకు తీసుకొని వెళ్ళి నేను బాబు గురించి అందరికీ తెలియాలి అని అనుకోవటం లేదు. నేను బయటకు వెళ్తున్నాను. నాకు బాబు అవసరం వచ్చినప్పుడు నీకు ఫోన్ చేస్తాను. అప్పటిదాకా బాబును నీ దగ్గరే ఉంచుతావని కోరుకుంటున్నాను. ఇది నా రిక్వెస్ట్ అని చెప్పేసి రాజు వచ్చేసి అక్కడి నుంచి ఇంటిలో నుంచి బయటకైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెంటనే కళావతి ఏవండి అని అనగానే, మా అమ్మ చెప్పిన మాటను నేను జవదాటను. ఆ రోజు రాముడు తండ్రి మాటకు ఇక అడవికి వెళ్ళాడు. ఈరోజు నేను నా తల్లి మాటలకు గుమ్మం దాటి బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి రాజు తక్షణమే క్షణం కూడా ఆలోచించుకోకుండా నిర్ణయం అయితే తీసేసుకుంటాడు. ఇక వెంటనే రాజ్ నా మాట వినరా, రాజ్ నా మాట వినరా అని చెప్పేసేసి వాళ్ళ నాన్న బయటకు వస్తూ ఉంటాడు. కళావతి కూడా స్వప్నకు బాబుని ఇచ్చి, అక్క ఒకసారి బాబుని పట్టుకో అని చెప్పేసి బయటకైతే వెళ్తుంది. ఇక ఈ విషయాన్ని అందరూ ఇక్కడితో వదిలిపెట్టేసేయండి అని చెప్పేసి ఇక అపర్ణాదేవి అయితే అనటంతో రాజు వెళ్ళిపోతూ ఉంటాడు కదా. రాజ్ చాలా దూరం వెళ్ళిన తర్వాత రాజుని ఫాలో అవుతూ వెళ్తాడు సుభాష్. వాళ్ళని ఫాలో అవుతూ ఆటోలో వెళ్తుంది స్వప్న. రాజ్ వాళ్ళ నాన్న రావటం చూసి కార్ అయితే ఆపేస్తాడు. ఈ లోపల మన సుభాష్ కిందకు దిగుతాడు. రాజ్, ఏంట్రా బాబు కోసం మా కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటున్నావా? ఏం చేస్తున్నావో నీ కొంచెమైనా అర్థమవుతుందా అని చెప్పేసి సుభాష్ నిలదీస్తూ ఉంటే తండ్రి కొడుకులు మాట్లాడుకుంటున్న మాటలను చాటుగా పక్కన ఉండి కావ్య ప్రతిదీ వినేస్తూ ఉంటుంది కదా. ఇక వెంటనే నా రాజ్ అంటూ ఉంటాడు, డాడ్ బాబు సంతోషంగా ఉండాలి, బాబు క్షేమంగా ఉండాలి, అందుకనే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను, దయచేసి నాకు అడ్డుపడద్దు డాడ్ అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావురా, అయినా ఇప్పటికైనా ఇంత దూరం వచ్చిందిరా, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఒక రాజులాగే ఉండేవాడివిరా నువ్వు, కానీ అధికారాన్ని తొలగించుకొని అందరితో నానా మాటలు పడుతున్నావు, కానీ బిడ్డ కోసం వీడు ఇంత చేస్తున్నాడని చెప్పేసేసి నా కొడుకు చాలా గొప్పవాడు, వాడి దగ్గర మంచి వ్యక్తిత్వం ఉంది, చాలా మంచి ప్రయోజకుడు అని ఒక కన్న తండ్రిగా మురిసిపోయాన్రా. వాడికి డబ్బు వ్యామోహం, డబ్బు మీద వ్యామోహం లేదు, పదవుల మీద వ్యామోహం లేదు అని మనసులో అనుకున్నాను. కానీ ఇదే రోజు నువ్వు కుటుంబం అంతర్ని వదిలేసేసి ఇంతమంది ఉండంగా ఒక అనాథలాగా కుటుంబంతో ఏ సంబంధం లేకుండా నీ జీవితం రోడ్డున పడుతుంది అంటే నేను చూస్తూ ఉండుకోలేకపోతున్నాను రాజ్. ఇప్పటికైనా నిజం చెప్తావేమోనని ఎంతసేపు ఎదురు చూశాను. అయినా నువ్వు నిజం చెప్పకపోవటం నేను చాలా బాధపడ్డాను రాజ్. ఆ క్షణం నువ్వు గుమ్మం దాటే ముందు నిజం చెప్పేస్తే ఏ గోల ఉండేది కాదు రాజ్ అని చెప్పేసి అనగానే, అదేంటది అంటే బాబు ఎవరి కొడుకో మావయ్య గారికి పూర్తి డీటెయిల్స్ తెలుసా అని చాటుగా వింటున్న కావ్య షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, లేదు డాడ్, నేను నిజం చెప్పేవాడిని కానే కాదు. నా నోటిలో నుంచి ఆ నిజం జీవితంలో ఎప్పటికీ రానే రాదు అని చెప్పేసి అనగానే, అలాగైతే ఆ తప్పు చేసింది నువ్వు కాదు నేనే అని ఇప్పుడే అపర్ణకు చెప్పేస్తాను అని అనగానే కావ్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. డాడ్ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆ ఇంటికి పెద్ద కొడుకు, మీరు ఎప్పుడూ గౌరవంగానే ఉండాలి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మంచిగానే మిమ్మల్ని గౌరవిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఈ విషయం మామ్కి తెలిస్తే మామ్ చాలా బాధపడుతుంది. అమ్మ బాధపడకూడదనే కదా నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని అనగానే, నాన్న రాజ్ ఎందుకురా ఈ విషయాన్ని కళ్ళకు కట్టినట్టు చెప్పేద్దాం అనుకున్నాను. అయినా తప్పు చేసింది ఎప్పుడో, ఇప్పుడు ప్రస్తుతానికి నేను తప్పు చేయటం లేదు. అప్పుడు అసలు నేను తప్పు చేసినప్పటికీ నా జీవితంలోకి మీ అమ్మ అపర్ణే రాలేదురా అని చెప్పేసేసి అప్పుడు జరిగిన స్టోరీ అంతటినీ చెప్తూ ఉంటాడు. పెళ్లి కాకముందు తన కొలా కాలేజ్ మేట్ ఒక అమ్మాయి అయితే తనకు పరిచయం అవుతుంది. ఆ అమ్మాయితోటి ఫ్రెండ్షిప్ మెల్లమెల్లగా పెరుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయితోటి చాలా హ్యాపీగా ఉండేవారు. కానీ వాళ్ళ నాన్నగారు ఒక సంబంధం తీసుకుని రావటంతో తండ్రి మాటకు జవదాటలేక పెళ్లి చేసేసుకుంటారు. ఆ అమ్మాయికేమో పెళ్లి అయిన తర్వాత కొంతకాలానికి ప్రెగ్నెన్సీ అన్నది తెలియటంతో ఒక్కసారిగా ఇక ఇప్పుడు ఏం చేయాలి అని అటువంటి కుటుంబం మీద మచ్చ వేయకూడదు అని ఆ తల్లి కొడుకును పెంచుకుంటూనే వచ్చింది. ఆ కొడుకుని అలా పెంచుకుంటూ రావటంతో పెద్దయిన తర్వాత తండ్రి ప్రేమకు దూరం అయిపోయి ఇక ఒక తల్లి మాత్రమే బిడ్డను పెంచుకుంటూ వచ్చింది. బిడ్డకు పెళ్ళయింది. ఆ తర్వాత ఇప్పుడు మన చేతిలో ఉన్న బాబు కూడా పుట్టాడు. కానీ వీళ్ళందరూ కూడా ఒక ఎక్స్కర్షన్కి గుడి గోపురాలకు వెళ్ళొస్తున్నప్పుడు పెద్ద యాక్సిడెంట్ అయితే అయిపోతుంది. తండ్రి ఉన్ను అలానే ఇక నానమ్మ ఆన్ the స్పాట్లోనే బిడ్డ నానమ్మ తండ్రి చనిపోతారు. తల్లి మాత్రం ఒక్కసారిగా అయితే ఇక కోమాలో అయితే ఉంటుంది. ఆ తల్లి కోమాలో ఉండటంతో ఆ బిడ్డ యొక్క ఫుల్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న రాజు వచ్చేసేసి ఆ రోజు నుంచి బిడ్డను తన కన్న కొడుకే కాబట్టి, అంటే తన అన్న కొడుకే అవుతాడు కదా, సో నా రక్తమే అని చెప్పేసి ఆ రోజు ఇంటికి తీసుకొని వచ్చాడు. ఆ తల్లి కోమాలో నుంచి ఎప్పుడు కోలుకుంటుంది, బిడ్డను ఆ తల్లి ఎప్పుడు తీసుకొని వెళ్తుందో ఎవ్వరికీ తెలీదు. కాబట్టి తన తండ్రి మీద ఎటువంటి నిందలు పడకోకుండా రాజు ఈ రకంగా తన అన్న కొడుకుని అంటే సుభాష్ చేసిన ఒక ఎప్పుడో చేసిన ఒక తప్పు కారణంగా ఈరోజు బిడ్డని పట్టు బిడ్డని రాజు ఇంటికి తీసుకొని వచ్చింది. ఇదంతా కూడా చెప్పడంతో కళావతి అంతా విని షాక్ అయిపోతుంది. ఇలా అంతా విని షాక్ అయిపోయిన తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటుంది. కన్నీళ్లు పెట్టుకున్న తర్వాత ఇక అందరూ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రాజు వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే రుద్రాణి మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే నా డాడ్ ఈ మాట చెప్పావు అంటే, ఈ నిజం బయట పెట్టావంటే నా మీద ఒట్టే డాడ్ అని చెప్పేసి రాజు కూడా అంటూ ఉంటాడు. ఇదంతా వినేసి ఏమీ తెలియని అమాయకురాల్లాగా కళావతి అయితే వచ్చేస్తుంది. ఏవండి మీరు ఇక్కడున్నారా, ఎక్కడున్నారా అని ఇప్పటిదాకా ఆ సందు ఈ సందులు అన్నీ తిరుక్కుంటూ వచ్చాను అని చెప్పేసి కళావతి నటిస్తూ ఉంటుంది. ఏ అమ్మ కావ్య నువ్వేంటమ్మా ఇక్కడ అని అనగానే మావయ్య గారు ఇక రాజ్యంలో నుంచి రాజు ఎప్పటికీ బయటకు రాకూడదు, రాజు ఎప్పుడు రాజ్యంలోని ఇక అధికారంలోనే ఉండాలి తప్ప ఇలా అనాథలాగా రోడ్డున పడకూడదు. ఈ సమ ఈ స ఈ సమస్యకు పరిష్కారం నేను చెప్పాలి అనుకుంటున్నాను, నాతో పాటు మీరు రండి అని కళావతి తన భర్తను తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇక వెంటనే గుమ్మం దాకా వచ్చిన తర్వాత ఒక్కసారిగా అపర్ణాదేవి ఆగు, నేను పొమ్మని చెప్పి ఈ ఇంటికి సంబంధం లేదని చెప్తే నా మాటను ధిక్కరించి నువ్వు మళ్ళీ ఎందుకు వాడిని లోపలికి తీసుకొని వస్తున్నావు, నాకు సమాధానం కావాలి అని చెప్పేసి అనగానే సమాధానం చెప్దామని వచ్చాను అత్తయ్య గారు, సమాధానం చెప్దామని వచ్చాను. ఇంతకాలం నేను ఈ ఇంట్లో ఎవరు ఎన్ని మాటలన్నా పడుతూనే వచ్చాను. పెళ్ళైన కానించి నన్ను ఒక స్టోర్ రూమ్లో పడేశారు. మంచినీళ్ళు తాగడానికి వంటగదిలో గ్లాసును కూడా ముట్టుకోనివ్వలేదు. దేవుని నమస్కరించుకోవటానికి పూజ గదిలో కూడా రానివ్వలేదు. అవన్నీ నేను మర్చిపోయాను అనుకుంటున్నారా? వాటన్నిటికీ ఇప్పుడు నేను సమాధానం చెప్తున్నాను వినండి. మీ అబ్బాయి ఒక బిడ్డను తీసుకొని వచ్చాడు. ఆ బిడ్డ తల్లి ఎవరో తండ్రి ఎవరో నాకైతే సంబంధం లేదు. కానీ ఇప్పుడు మీ అబ్బాయి నేను ఇంటికి ఎందుకు తీసుకొని వచ్చానో చెప్పమంటారా? అసలు మీ అబ్బాయిది ఏ తప్పు లేదు, తప్పంతా నాదే. పెళ్ళయ్యి సంవత్సరం దాటినా నా భర్త నన్ను చాలా బాధ పెట్టి పెళ్లి చేసుకున్నాడని, నా భర్త ఫస్ట్ పెళ్ళైన కొత్తలో నా మీద ప్రేమ చూపించలేదని, తర్వాత నా భర్త నన్ను అర్థం చేసుకుని ప్రేమించిన నా భర్తకు నేను దగ్గర కాలేదు. కాబట్టి నా భర్తకు నేను ఏ రోజు ప్రేమ చూపించి భార్యగా దగ్గరికి తీసుకోలేదు కాబట్టి నా భర్త ఈరోజు తప్పు చేయాల్సి వచ్చింది అని కళావతి చెప్పడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. నాదే తప్పు, భర్తకు అందించవలసిన ప్రేమ నేను అందించలేదు. ఎందుకంటే ఒకప్పుడు నేను ఫస్ట్లో భార్యగా ప్రేమను చూపించాను, కానీ ఆయన నన్ను దూరం పెట్టాడు. కానీ ఆయన ప్రేమించినప్పుడు నేనెందుకు ప్రేమగా దగ్గరికి తీసుకోవాలని నేను దగ్గరికి తీసుకోలేదు. ఆయన అందుకనే మేబీ తప్పు చేసి ఉండొచ్చు. కానీ ఈరోజు ఇంకొక నిజం చెప్దామని, ఈ విషయం చెప్దామని, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పేసి నిర్ణయం చెప్దామని వచ్చాను. నేను నా భర్త రాజుకు విడాకులు ఇవ్వబోతున్నాను అని చెప్పేసి చెప్పటంతో కళావతి అని రాజైతే ఆశ్చర్యపోతాడు. అవునండి అవును, నేను మీకు విడాకులు ఇవ్వబోతున్నాను. విడాకులకు ఇప్పుడు అప్లై చేస్తే కోర్టు వాళ్ళు నాకు ఆరు నెలల సమయం ఇస్తారు. కాబట్టి ఈ ఆరు నెలలు నేను ఈ ఇంట్లోనే ఉంటాను. ఆరు నెలల తర్వాత మన ఇద్దరికి విడాకులైతే వచ్చేస్తాయి. సో అప్పటిదాకా మీరు ఈ ఇంట్లోనే ఉండండి, నేను మీకు విడాకులే ఇచ్చేస్తున్నాను. అలాంటప్పుడు ఇక నీకు నాకు ఏ సంబంధము ఉండదు. అందులోనూ కూడా బాబు విషయంలో తప్పంతా నాదే. కాబట్టి ఈ ఇంట్లో నుంచి నేనే వెళ్ళిపోతాను, మీరు సంతోషంగా ఉండండి అని చెప్పేసి కళావతి డైవర్స్ పేపర్స్ మీద రేపే సంతకం చేసి ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి డైవర్స్ పేపర్స్ అంతా కూడా రెడీ చేసి రాజుకు డైవర్స్ పేపర్స్ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఆరు నెలలు పీరియడ్ టైం ఇవ్వటంతో కళావతి నేను ఈ ఇంట్లో ఉంటాను, ఆరు నెలల తర్వాత పూర్తిగా విడాకులు రావటంతో కోర్టు వారు ఆ విడాకులు రావటంతో నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని కళావతి ఒక్కసారిగా ఊహించిన నిర్ణయం తీసుకోవటంతో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అపర్ణాదేవి కూడా సైలెంట్ అయిపోయి షాక్ అయిపోతుంది. ఇంతకీ కళావతి ఆరు నెలలు ఎందుకు టైం పెట్టింది, ఆరు నెలలు అసలు డైవర్స్ అన్నది ఎందుకు ఇచ్చింది, ఇవన్నీ ఏంటి అంటే రాజు ఇంటికి రావాలి అంటే కళావతి ఇటువంటి డెసిషన్ తీసుకోవాల్సిందే. అందులోనూ విడాకులు అంటే ఆరు నెలలు టైం ఇస్తారు. ఆరు నెలలు హాస్పిటల్లో ఉన్న బిడ్డ తల్లి కోలుకొని మళ్ళీ బిడ్డను తను చక్కగా చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరు నెలల లోపల బిడ్డ తల్లి కోలుకోవటం కోసం కళావతి ఈ రకంగా ఒక తన మావయ్య గారి పరువు కాపాడడం కోసం, తన భర్త అనాథగా రోడ్డు పడి రోడ్డున పడి ఉండకుండా ఉండటం కోసం, తన భర్త ఇంట్లో ఉండాలి అన్నా, తన మావయ్య పరువు పోకుండా ఉండాలి అన్నా ఇవన్నీ నిందలు తన మీద వేసుకొని ఏకంగా తన జీవితాన్ని పణంగా పెట్టి విడాకులనే ఒక డ్రామా దాకా వెళ్ళిపోయింది మన కళావతి. మరి ఆ తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? ప్రతిరోజు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలాగో రాజు ఆఫీస్కి వెళ్ళటం లేదు, కళావతిని ఎటువంటి మాటలతోటి సూటిపోటి మాటలతోటి బాధ పెట్టబోతున్నారు. రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఇదంతా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.
Hi friends.